డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై జాతీయ త్రివర్ణ పతాకమును ఎగరవేసి గౌరవం చేసిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. అనంతరం విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ చేస్తూ ఎమ్మెల్యేకు గౌరవ వందనం చేపట్టారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం ఎంతో మంది మహనీయుల త్యాగాలతో లభించినది. ఆ మహనీయుల అడుగు జాడల్లో మనమందరం నడిచి దేశ కీర్తిని ప్రపంచ దేశాలలో ఉన్నతంగా ఉండేందుకు పాటుపడాలని కోరారు. ముఖ్యంగా యువత దేశభక్తి శ్రద్ధలతో ముందుకు పోవాలని పేర్కొన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధిలో ముందుకు పోతున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం పునరాభివృద్ధి చెందుతున్నది. పేదలకు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా రాజ్యాంగ హక్కులు సమానంగా కూటమి ప్రభుత్వ పాలనలో అందుతున్నాయని తెలిపారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలలో విద్యా, క్రీడలు మరియు ఇతర రంగాలలో ప్రతిభ చాటుకున్న విద్యార్థులకు నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ, ఏడీసీసీ బ్యాంకు చైర్మన్ ముంటి మడుగు కేశవరెడ్డి, పసపల్ల శ్రీరామరెడ్డి చేతుల మీదుగా నగదు బహుమతులు అందజేశారు. బుక్కరాయ సముద్రం మండల M P P Dasari Sunitha, single window chairman Kesanna, మండల స్థాయి అధికారులు, మండల కన్వీనర్ అశోక్, మాజీ సర్పంచులు ఎస్ నారాయణ స్వామి, లక్ష్మీనారాయణ, పోడ్రాల రవీంద్ర, ఓబులపతి, ఇతర కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సుస్వాగతం. అదేవిధంగా ఈరోజు డెబ్బై అదేవిధంగా మన మండల మండలాధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన సింగిల్ విండో ప్రెసిడెంట్ కేసన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా, అదేవిధంగా మన పాఠశాల పదవ తరగతిలో అత్యున్నతమైనటువంటి మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించేటువంటి దాసిందిగా కోరుతున్నాం. మరి అదేవిధంగా మండ లింగమయ్య గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పైకి రావాల్సిందిగా కరతాళ ధ్వనులతో ఆహ్వానిస్తున్నాం.
గుర్తురా అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలులార బండి బయలుదేరా జెండా.
బోలో భారత్ మాతా కి, గట్టిగా బోలో భారత్ మాతా కి.
శ్రావణి శ్రీ మేడం గారు అందించవలసిందిగా కోరుచున్నాం. బహుమతిని వాళ్ళ తల్లిదండ్రులు విద్యార్థిని వచ్చి స్వీకరించాల్సిందిగా గారి చేతుల మీదుగా స్వీకరించాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం. ప్రవీణ్ గారు ఐదు వందల యాభై మార్కులతో పాఠశాల ద్వితీయ స్థానాన్ని ఆక్రమించడం జరిగింది. వారి ఇరువురికి మన దాత శ్రీరామరెడ్డి అన్న గారు చేతుల మీదుగా మూడు వేల రూపాయలు ఒక్కొక్కరికి, థర్డ్ ప్రైజ్ యాక్చువల్ గా ఐదు వేల రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది అన్నగారు. కానీ ఇంకా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ, ఇద్దరికి ఈక్వల్ అనేటువంటి సదుద్దేశంతో ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలని బహుమతిగా అందజేస్తున్నారు.
Good morning students. ముందుగా జెడ్పీ హై స్కూల్ బుక్కరాయ సముద్రం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే వేదికలు అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న విద్యార్థులందరికీ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఎంతో మంది మహనీయుల ప్రాణ త్యాగాలే ఈ రోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాము. దీని విశిష్టత, ఈ రోజు విశిష్టతను ప్రతి విద్యార్థి కూడా తెలుసుకునే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఉపాధ్యాయులందరూ కూడా కృషి చేస్తా ఉన్నారు. ఆనాడు స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో మంది దేశ కోసం పోరాడి ఈరోజు మనము స్వేచ్ఛగా సమాజంలో ముందుకు వెళ్తా ఉన్నామనంటే ఖచ్చితంగా ఆ రోజు ఆ మహనీయులు మన కోసము వేసినటువంటి బాటలను కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తెలియజేస్తా ఉన్నాను. విద్య ఎంత అవసరం అంటే మన జీవితాల్లో పెను మార్పులు తీసుకొచ్చే మొదటి మెట్టుగా మనం భావించాలి. మంచి మార్గంలో మీరందరూ కూడా నడవాలి. మంచిని ప్రోత్సహించి అభివృద్ధి పదంగా మన ఊరిని, మన రాష్ట్రాన్ని కూడా మనము గుండెల్లో పెట్టుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా చదువుకొని మన సమాజానికి ఉపయోగపడే విధంగా కూడా మీరు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్. ఈరోజు ఇంతటి కార్యక్రమానికి విద్యార్థులను ప్రోత్సహించేందుకు కూడా మన దాత పసుపుల శ్రీరామ్ రెడ్డి గారు కూడా టెన్త్ చదువుకొని మంచి మార్కులు తీసుకొచ్చిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఈ రోజు బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మీరందరూ కూడా చదువుకొని ఒక మంచి స్థానంలోకి రావాలని ఇస్తున్నటువంటి ఈ ప్రోత్సాహాన్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మరి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్తూ మంచి మార్కులు తీసుకురావాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున మరే వచ్చే సంవత్సరం కూడా చేస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమం కూడా కేవలము జెండా ఎగరేయాలి సెలవు దినంగా కాకుండా ఒక ప్రాధాన్యత ఉంది ఈ రోజు. కావున ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మంచి ప్రోత్సహిస్తూ మంచి చదువుని మీరు ముందుకు తీసుకెళ్లి ఉండాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Madam గారు, సునీత మేడం గారిని సభను.
మీరంతా మరి బాగా చదువుకోవాలి, భవిష్యత్తులో బంగారు బాటలు వేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.